ఫలింపు లేని జీవితము వ్యర్థము కదా. దేవుడు అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు దాని యందు ఫలం లేకపోవడం వలన దాన్ని చూచి ఎండిపోదు అన్న వెంటనే ఎండిపోయింది కదా. మన జీవితాలు ఫలించే విధంగా ఉన్నాయా, లేకపోతే ఆ అంజూరపు చెట్టు వలె ఫలము లేని వారంగా ఉన్నామా? ఫలింపు లేకపోతే ఫలించే వారంగా ఉన్నామండి. దేవుని వాక్యంలో ఎదుగుదలగా ఉందాం. ఆయన వాక్యాన్ని వినేవారంగా ఉందాము. ఆయన చిత్తాన్ని ప్రకారంగా నడిచేవారంగా ఉందాం. ఏ త్రోవలో నీవు నడుస్తున్నావు, నీ ఫలింపు ఉందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. ఎన్ని ఏళ్ళు గడిచినా ఎక్కడ వేసిన గొంగలే అక్కడే అన్నట్టు మనము జీవిస్తున్నామా, లేకపోతే మన బ్రతుకులో మార్పు వచ్చిందా, మనము ఫలిస్తున్నామా, దేవుని వాక్యానుగుణంగా నడుస్తున్నామా అనేది ఆలోచించుకోవాలండి. దేవుడు ఆత్మపూర్ణుడై ఉన్న ప్రకారము మనము ఆత్మపూర్ణులుగా ఉండాలి. ఫలించే జీవితాన్ని మనము పొందుకునే వారంగా ఉండాలి.